Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో మరి ఇరవై తేదీ మరి నవంబర్ నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి మరి ఎమ్మిగనూరు అరివాదం ఎద్దుల సందడి అయితే మీరైతే వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఇక్కడ మనకు మంచి సైజులో ఫ్రెండ్స్, అలాగే మంచి కలర్తో కేవలం పాల పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు ఫ్రెండ్స్ మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి పళ్ళు వేయలేదట, మంచి గోధుమ పూల కలర్తో అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి మొదటిగా వీటి కలబగలతో చూస్తున్నారు మరి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి దూడలు కూడా మంచి హుషారుతో కనిపిస్తున్నాయి, పళ్ళ భాగాలు కూడా చూస్తున్నారు. మరి వేయలేదు వేయలేదు. ఇదేమన్నా చూసావా? ఇది చూతురా, రైతులను చూస్తారు. ఇది లేదు మనమేనా? ఏం చెప్తున్నా కడి రేటు? ఎనభై వేలు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేటు వచ్చేసి ఎయిటీ థౌజండ్, ఎనభై వేలు అని చెప్తున్నారు. మరి ఏమో సాగాను అన్లైట్గా
కుల్ల జాగా బండి కట్టుకున్నామని గెలుము కట్టుకున్నామని తర్వాత దుడ్లు ఏమని ఇంటికి పోతాను, వాని ఇంటికి పోయి కట్టించేస్తాను కట్టించేస్తాను.
బాగా ఎద్దుల బండి గుంటకులో గ్యారంటీ. అవునా? ఎక్కడ ఫ్రెండ్స్ మరి చూసారు కదా, పెద్ద పెద్ద అయిన మాటలు కూడా మరి చేద్దాం పండ్ల కన్నా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా?
గుడికల్లో
గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. అవునా? మీరు రైతుల వ్యాపారం?
రైతులు వేన
రైతులేనే. మరి ఎనభై వేలు అంటే ఫిక్స్ రేటు డెబ్బై ఐదు పైననే. ఆ మేరకు వచ్చేస్తారా? ఆ మేర అటు ఇటు వస్తే ఇస్తా, మాట్లాడుకోవచ్చు. మీ పేరు?
అడిగప్ప.
అడివప్ప. మరి మీ నెంబర్ చెప్తారా? నెంబర్ చెప్పనా?
Double seven double nine five zero six two one three.
Double seven double nine five zero six two one three. మరి ఏమన్నా ఇది ఒక కాడ ఇంకేం పట్టుకొచ్చినావా? ఒక కాడి. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి interest persons. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.